ఇప్పుడు ఒకటి వైరల్ అవుతున్నది ఇంకోటి, అంటే ఏమనుకోవద్దు, ఎవరో సోషల్ మీడియాలో Mahesh Goud double nine double nine తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారట. ఇప్పుడే వచ్చింది, వైరల్ అవుతుంది. ఏం చేస్తున్నావు కేటీఆర్ అని పెట్టిండు. ఏం ఏంది ఇది? తూర్పు గోదావరి జిల్లా కొత్తపేటలో కేసీఆర్ విగ్రహాలు తయారీ, ఏం ప్లాన్ చేస్తున్నావు రా కేటీఆర్ అట. తిరుగుతుంది, వైరల్ అవుతున్నది. కొత్తపేటనట. దీనికి కూడా బీజేపీకి సంబంధం అనే భలే చెప్తావా. శుక్రవారం అట ఆయన హరీశ్వరరావు మాట్లాడుకుంటా శుక్రవారం అట ఆడపడుచుని తీసుకుపోయారట. మరి ఆడపడుచుకి శుక్రవారం నాడు ఆడ ఓబరాయ్ హోటల్ మీటింగ్ చేయలే లిక్కర్ స్కామ్కి? వారాలు చూసి చేసినారు లిక్కర్ స్కామ్. ఓ ధన్పాల్ భాయ్, లిక్కర్ స్కామ్ పైసలు బాగా వస్తాయని శుక్రవారం నాడు చేసిరట మీటింగ్లని, లిక్కర్ స్కామ్ మీటింగ్లు.
సార్, మరి ఇన్ని రోజులు వదిలేసి ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేయడంలో అంతరేమేంటి సార్?
ఈడీని అడుగు, మాకెట్టా తెలుస్తుందయా? మేము అరెస్ట్ చేసేటట్టు చెప్తున్నాం. చేస్తే బాధ మీతోటి, చేయకుంటే బాధ మీతోటి, ఏం చేసినా బాధనే. ఏ ఛానల్ మనది?